వాహనమిత్ర వచ్చింది, అదేం పెద్ద గొప్పతనం కాదు, అందరికి వచ్చింది. నెక్స్ట్ పాపకి రీయింబర్స్మెంట్ వచ్చింది. మెయిన్ వీటిలో వచ్చింది ఒక ఆటో దొరికిన పేదవాడిని నేను. ఆరోగ్యశ్రీలో నాకు స్టెంట్ వేసారు, 2 స్టెంట్లు వేశారు. అది మాలు చేయించుకోవాలంటే 3 lakhs అవుద్ది, 3 లక్షలు అవుద్ది. ఈరోజు అది ఆరోగ్యశ్రీ ఉంది, ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి పెట్టడం వల్ల ఈరోజు ఆటో దొరికిన పేదవాడిని నేను ఈరోజు బతుకున్నాను. ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఆటో దోలుకుంటున్నాను. మెయిన్ గెలవటానికి కారణం ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ. ఈరోజు ఆటో దోలుకుంటున్నాను నేను, రోజు ఒక 500 సంపాదించుకోండి. 3 లక్షలు పెట్టి నేను స్ట్రెంత్ వేయించుకోగలనా? ఆటో బ్లాక్ అయిపోయింది. అది మెయిన్ ప్రభుత్వం గెలవటానికి గెలిచే అవకాశం ఉండేదానికి ఆరోగ్యశ్రీ. ఆటో దోలుకున్న, రిక్షా దోలుకున్న వాళ్ళు వీళ్ళంతా 3 లక్షలు 4 లక్షలు చేయించుకోగలరా? వాళ్ళు బతికి ప్రాణాలతో బతికి బయట మళ్ళీ పని చేసుకొని బతకగలరా? ఇది మెయిన్. వీళ్ళకి మెయిన్ గెలిచే అవకాశానికి ఇది ఒకటే main point Aarogyasri main. Next విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మెయింటెనెన్స్ చేస్తే చాలు మెయిన్. కాకపోతే వీళ్ళ గవర్నమెంట్లో ఏంటంటే స్వయం ఉపాధిని బతికే వాళ్ళకి కొంచెం ఉపాధి కొంచెం తగ్గింది. దీన్ని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది. స్వయం ఉపాధిని బతికే వాళ్ళకి ఏంటంటే ఈ కరోనా వచ్చిన కాడి నుంచి చాలా ఇబ్బంది పడుతుంది. అంటే ఆ వ్యాపారం అనేది వ్యాపారం జరిగే తక్కువగా ఉంది, తక్కువ. దీన్ని ప్రభుత్వం ఏంటంటే ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది.
ఎంపీకి vijayasaireddy గారు గెలుస్తారా, గెలవరా?
గెలిచే అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి. చెప్పాను కదా, ఇప్పుడు నేను ఆటో తోలుకుంటున్నాను, పేదవాడిని నేను, నాకు 3 లక్షల రూపాయలు స్ట్రెంత్ వేశారు. ఒక ఆటో తోలుకున్నవాడు, రిక్షా తోలుకునే పేదవాడికి ఆరోగ్యశ్రీలో వేశారంటే అప్పుడు దాని 5 లక్షలు అప్పుడు ఉండేది, ఇప్పుడు 24 లక్షలు 25 లక్షలు చేశారు. ఇంకా వాళ్ళకి అవకాశం ఉంటుంది. మెయిన్ గెలిచేదానికి అవకాశాలు ఆరోగ్యశ్రీ మెయిన్. ఇప్పుడు ప్రాణం అనేది మనకు ఉంటే కదా పేదవాడికి, పేదవాడి ప్రాణం ఉంటే కదా వాడు ఏదో పని చేసుకొని బతుకుతాడా. ఈరోజు ప్రాణాలతో ఉన్నానంటే వాళ్ళు పెట్టిన జగనాన్ని పెట్టిన భిక్ష ఈ ప్రాణం.